అయిపోద్ది.
భోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్త గొల్లపాలెం బయలుదేరి రావాలి మీరు. 10 నిమిషాల టైము, మీరు వచ్చేయండి. ఇక్కడ విజిల్ కొట్టే కంటే ముందు మీరు వచ్చేసి కనిపించాలి. ఇక్కడ ప్రతి జత వారికి ముందుగా తెలియజేస్తున్నాం. గతంలో కమిటీ వారు 2 జతలు క్రాస్ చేశారు పోయిన సంవత్సరం. మీ ఇష్టం, చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు ప్రతి జత వారు. అర్థం చేసుకోవాలి, పెద్ద మనసుతో మీరు వెంట వెంటనే వచ్చేసేయాలి.
ఏం పెద్ద రావేంది అనగాలి ఎట్ల పందెలకి
కోర్టులోకి ఎవరు రావద్దండి, ఫినిషింగ్ ఏర్పాటు చేశారు కమిటీ వారు. కొంచెం దూరంగా ఉండండి, మలిపే దగ్గర ఇబ్బంది వారికి.
గిఫ్ట్ ఎక్కువ
వెంకటేష్ని
అంతలో అవుతుండకూడదు. అది కూడా చూడు అంత బాగుంది.
ఇప్పుడు స్టార్ట్ ఓం పదం డే అండ్ నైట్ 20-30 జతలు వచ్చి 30 జతల దాకా వచ్చినాయి. అవి రావచ్చు.
అందరూ అగేటోళ్ళు.
సరే సరే, ఇప్పుడే రెండో జత. ఏమో 26 జతలు వచ్చినాయి మొత్తం. ఇప్పుడే రెండో జత.
కోర్టులోకి ఎవరు రావద్దండి. శ్రీ ఉప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, శ్రీ గోపయ్య స్వామి, తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పొన్నం సాయి చరణ్ గారు, గుమ్మడిదుర్రు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత డ్రాలో రెండో జతగా పోటీలో ఉన్నాయి.
రాజిరెడ్డి ఈయన పంపే ఇందాక ఎట్లా ఆడిపోయింది.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పొన్నం అటు చివరిన కమిటీ వారు ఉండాలండి, చూసుకోవాలి. ఇటు చివరిన కూడా ఉండాలండి. పొన్నం సాయి చరణ్ గారు, గుమ్మడిదుర్రు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ
విభాగమునకు సమయం 10 నిమిషములు. భోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం. ఎడవాలి మీరు, దూరంలో ఉన్నారు, ఎడవాలి. రానియండి, రానియండి. రెండు చక్రాలు పూర్తిగా బయటికి తిరిగి రావాలి. ఓకే,
హలో, తీగల అవతల బా, తీగల అవతల బా నువ్వు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అందరూ అట్టా కూర్చొని పెట్టి బయట.
పొన్నం సాయి చరణ్ గారు, గుమ్మడిదుర్రు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆడ కూర్చో దొరకారాల.
గోపి
ఏ టైంలో ఒకవేళ ఎద్దు వచ్చిందనుకో లవ్వాలంటే ఏదైనా అయితే అప్పుడు ఎవరిని అంటారు, మమ్మల్ని అంటారు. ఎందుకు మాకు బాధలా? ఇందాకలో వచ్చింది ఎక్కడికి తోసుకొని వచ్చింది.
దరిపేక కాకుండా
అటు చివరన కమిటీ వారు చూసుకోవాలండి. రెండు చక్రాలు పూర్తిగా బయటకు తిరిగి రావాలి, ఇటు చివరన కూడా చూసుకోవాలి.
ఏం చేస్తాం, ఏం చెప్పలేము, అది అంతా
ఈ విభాగములకు సమయం 10 నిమిషములు. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, కోవిల్దొడ్డి కొత్తగల్లపాలెం. బయలుదేరాలి.
బాబాయ్ కర్ర కర్ర పడుతుంది.
నువ్వు అంటా ఏం లేదు కానీ
మూడోది మూడోది
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పొన్నం సాయి చరణ్ గారు, గుమ్మడిదుర్రు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డ్రాలో రెండో జతగా, డ్రాలో మూడో జత బయలుదేరాలి.
తోసేస్తుంది.
డ్రాలో మూడో జత బయలుదేరాలి. మొత్తం 24 జతలు కావాలండి. మూడో జత కనిపించట్లేదు. నాలుగో జతగా అంగిరేకుల మోహన వెంకట మణికంఠ గారు, ముత్తాయిపాలెం. మన ప్రదర్శన కార్యక్రమాలు ఎనగాలిలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి పోటీల బల ప్రదర్శన కార్యక్రమాలు ఎడ్ల పందెం మొత్తం కూడా Mellacheruvu gitthalu YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. మీ చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ ఓపెన్ చేసి యూట్యూబ్ లోకి వెళ్ళి ఓపెన్ చేసి Mellachervu gitthalu టైప్ చేసే కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా తిలకించవచ్చును. Mellachervu gitthalu త్వరగా ఉండాలి.
10 నిమిషాలు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి.
ఇంకా 6 నిమిషాలు ఉంది.
పొన్ను సాయి చరణ్ గారు, గుమ్మడిదుర్రు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత. అబ్బో పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? పైరు.
కావాలంటే గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులరెడ్డి కొత్తగొల్లపాలెం. కనిపించట్లేదు. మీరు రాకపోతే నాలుగో దగ్గర పిలుస్తాం. అంగిరేకుల మోహన వెంకట మణికంఠ గారు, ముత్తాయిపాలెం, బాపట్ల. రెడీగా ఉండాలి మీరు. మైక్ సౌండ్ పెంచగా దూరంలో ఉన్నారు జతలు. 5 నిమిషములు ఉన్నది మీకు సమయము, 5 నిమిషములు ఉన్నది. ఈ విభాగమునకు ప్రతి జతకు 10 నిమిషాల టైం ఉంటుంది. ప్రతి జతకు 10 నిమిషాల టైము.
నీ కళ్ళు కొరుకుతున్నాయండి, కళ్ళు కొరుకుతాను ఏంది వీడికి నెట్లు వచ్చింది.
శ్రీ ఉప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో, Shri Gopayya Swamy Tirupatamma తల్లి దివ్యాశీస్సులతో పొన్నం సాయి చరణ్ గారు, గుమ్మడిదుర్రు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you brother.
డ్రాలో రెండవ జతగా. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏమండి గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు కనిపించట్లేదు. మీరు వస్తారా? నాలుగో జతను పిలవమంటారా? ఏంటయ్యా కావాలి. 4 నిమిషములు ఉన్నది.
ప్రస్తుతానికి సిగ్నల్ మంచిగానే ఉంది బ్రదర్.
పోరాడాల ఆఖరి సెకండ్ వరకు. మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట.
అది బయటికి పోవాలంట.
అర లక్ష. 3 నిమిషములు ఉన్నది సమయం. 3 నిమిషములు కావండి. మూడో జత వరకు కనిపించట్లేదు. నాలుగో జతను పిలుస్తున్నాం. నాలుగో జతను పిలుస్తున్నాం. ఓకే, జత వస్తున్నారు. రానివ్వండి, నడవాలి స్పీడ్ గా రోడ్డు మీద. ఆరో రౌండ్ 1500 రూపాయల దూరాన్ని 7 నిమిషముల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పొన్నం సాయి చరణ్ గారు, గుమ్మడిదుర్రు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొన్ని వర్తకాలు పోతాయి ఎండకు, అయ్యి వర్తలు వస్తున్నాయి దానికి కూడా.
జత పోటీకి వస్తున్నాయి. నాలుగో జత వారు నాగారమ్మ తల్లి ఆశీస్సులతో అంగిరేకుల మోహన వెంకట మణికంఠ గారు ముత్తాయిపాలెం.
ఆడెవర్రా?
మీ జత కూడా రెడీగా ఉండాలి వెంటనే.
ఆడెవరు? అల్లిగాడా? లేవట్లేదా? వాడిని చూసి ఇంకోళ్ళు వస్తారు.
2 నిమిషములున్నది. సమయము 2 నిమిషములున్నది.
మరి అట్లా మెత్తంగా లేకపోతే కాళ్ళు కాదు, మెత్తంగా లేకపోతే గట్టిగుంటే బుయ్యింది.
కనగలిసి మనం కొట్టపోతే అట్లా మరి కమ్మగా మేపేపు, కమ్మగా మేపారు ఫ్యాన్ కింద.
పొన్నం సాయి చరణ్ గారు గుమ్మడిదుర్రు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంటే మరీ అంత కాదులే కానీ వ్యవసాయం చేసిన
మూడో జత వారు పోటీకి వస్తున్నారు.
లైవ్ మొత్తం ఇంకా మైక్లో మాట్లాడాలని తీసుకొస్తున్నాను.
నాలుగో జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి వెంటనే ఆరో జతగా గూడూరు ఉషా పూజిత చౌదరి గారు గణపవరం, బాపట్ల జిల్లా.
మైక్లో మాట్లాడాలి ఎవరు?
ఒక్క నిమిషం ఉన్నది. సమయము 1 నిమిషం ఉన్నది.
నిమిషం అంటే తిరిగే వరకు అయిపోయింది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. కమిటీ వారు అక్కడక్కడ గుంపులుగా ఉండొద్దు.
ఏ ఆడొకళ్ళు ఆడొకళ్ళు ఉండండి, ఎందుకు ఆట అమ్ముతాయి?
కర్ర టేపు కూడా తీసుకురావాలి.
అవి అటు వస్తున్నారు ఎదరు.
30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది.
బండి పొత్తుడేమో
ఓడుతుంది దూలు ఓడుతుంది.
అది ఇచ్చిన
అది బయటికి దూకుదామని బయటికి చూస్తుంది.
ఇందాక ఇది ఉరికింది, అది ఇది దోసుకొని వస్తుంది, ఇది లోన పడ
వాడు అన్ని నిమ్మకాయలు అన్నీ పెట్టిండు దానికి.
సమయం పూర్తయినది. రావాలి.
బండి ఆడికి ఎడ తీసుకోవాలి.
మళ్ళీ అయ్యే గుంజుకుపోతాయి.
మళ్ళా ఏ ఆడుకుంది కొత్త పెట్టాలి.
మరి ఆడ తీసుకుపోయి ఆడే పెట్టాలా?
అయ్యే లాగాలి, ఇయే పెట్టాలి మళ్ళీ అడిగి తిప్పి పెట్టాలి మనం.
ఫ్రెండ్స్, బండి పందెం అనేది లైవ్ ఇవ్వటం ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి.
ఇది కొట్టరు ఇప్పుడు. ఇప్పుడు దెంగిన
ఇప్పుడు
శ్రీ ఉప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పొన్నం సాయి చరణ్ గారు, గుమ్మడిదుర్రు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా వద్ద లాగిన దూరము 7 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 60 అడుగుల 11 అంగనములు, 1810 అడుగుల 11 అంగనములు. 7 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 8వ రౌండ్ లో 60 అడుగుల 11 అంగనములు,
ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తాను.
1810 అడుగుల 11 అంగుళం దూరం లాగాయి. డ్రాలో రెండో జత. కావాలంటే.